Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇలాంటి జాబ్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావు. మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. టెన్త్ క్లాసుతో కొన్ని ఉద్యోగాలు, ఇంటర్తో కొన్ని ఉద్యోగాలు, డిగ్రీతో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులోపల గ్రూప్ సి ఉద్యోగాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గ్రూప్ బి ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ బి ఉద్యోగాలకు డిగ్రీ అర్హత ఉంది. గ్రూప్ సి ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ అర్హత ఉంది. సో వీటన్నిటికి సంబంధించి హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. వీటి యొక్క అర్హతలు, జీతము, ఖాళీలు, అప్లికేషన్ విధానము ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా నోటిఫికేషన్కి సంబంధించి చూసుకుంటే మనకు ఆన్లైన్లో ఆల్రెడీ అప్లికేషన్లు అనేది స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సో వీటికి సంబంధించి డౌన్లోడింగ్ ఆఫ్ అడ్మిట్ కార్డ్స్ అంటే జూన్ జూలైలో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అడ్మిట్ కార్డ్స్ అప్పుడే వస్తాయి. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది నైంటీ మార్క్స్కి. సో అది జూలైలో ఉంటుంది. ఇది టెంటేటివ్ డేట్. ఇంకా ఫుల్ డేట్స్ అనేది మనకు ఎగ్జామ్ దగ్గరలోకి వచ్చినప్పుడు, అంటే అప్లికేషన్లన్నీ పూర్తయిన తర్వాత మనకిస్తారు. క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే ముందుగా ల్యాబ్ అటెండర్కి సంబంధించి టూ ల్యాబ్ అటెండర్ టూకి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. So experience one year experience in animal facility from recognized or approved animal facility అని ఇచ్చారు. గ్రాడ్యుయేట్స్ కానీ అంతకన్నా హైయెస్ట్ ఉన్న వాళ్ళు ల్యాబ్ అటెండర్కి అప్లికేషన్ చేసుకోవడానికి వీలు లేదు. సేమ్ అదేవిధంగా ఇంకో పోస్టు సంబంధించి ల్యాబ్ అటెండర్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ కావాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి ల్యాబొరేటరీలో వర్క్ చేసిన వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. గ్రాడ్యుయేట్స్ అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే హయ్యర్ స్టడీస్ చదివినారో వాళ్ళు not eligible. ఖాళీల వైజు టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి మనకు గ్రూప్ బి కింద ఉంది. సో మూడు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ రెండు, ఎస్సీ ఒకటి. సో దీనికి సంబంధించి first class bachelor degree in nutrition or food science or dietetics చేసి ఉండాలి. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ గ్రూప్ బి కింద ఇంకో పోస్టుకు సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి, ఓబీసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంది. సో దీనికి సంబంధించి bachelor degree in chemistry with biochemistry or chemistry with biotechnology from recognized university ఇచ్చారు. సో అదేవిధంగా పోస్ట్ కోడ్ టీఏ త్రీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి B E B Tech in computer science or B E B Tech in I T from recognized university ఇచ్చారు. సో అదేవిధంగా మనకు పోస్ట్ కోడ్ టెక్నికల్ వన్కి సంబంధించి టెక్నీషియన్ వన్ కింద మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అయితే ఇంతకుముందు చెప్పిన గ్రూప్ బికి మనకు ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. టెక్నీషియన్కి సంబంధించి మనకు ట్వెల్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అనేది పాస్ కావాలి. అది కూడా సైన్స్ సబ్జెక్ట్స్లో పాస్ కావాల్సి ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా at least one year diploma in physiotherapy గవర్నమెంట్ రికగ్నైజ్ ఇన్స్టిట్యూట్లో ఉండాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా టెక్నీషియన్ వన్ గ్రూప్ సి కింద టెక్నీషియన్లో టూకి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ నాలుగు, ఓబీసీ ఒకటి, ఎస్సీ ఒకటి. సో దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇచ్చారు. ట్వెల్త్ క్లాస్ పాస్ కావాలి, సైన్స్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. దాంతోపాటుగా one year diploma in dietetics అనేది ఉండాల్సి ఉంటుంది. తర్వాత టెక్నీషియన్ వన్కి సంబంధించి టెక్నికల్ త్రీలో గ్రూప్ సికి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఓబీసీ వన్కు ఎస్సీకి వన్. ఇంటర్మీడియట్లో సైన్స్ సబ్జెక్ట్ పాస్ కావాలి. దాంతోపాటుగా one year diploma in M L T లేదా డిఎంఎల్టీ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఇస్తారు. సో అదేవిధంగా ఇంకో టెక్నీషియన్కి సంబంధించి చూసుకుంటే రెండు పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి ఉన్నాయి. ట్వెల్త్ క్లాస్ పాస్ కావాల్సి డిప్లొమా ఇన్స్ట్రుమెంటేషన్ అనేది ఉండాల్సి ఉంటుంది. తర్వాత టెక్నీషియన్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ కింద. సైన్స్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి. Diploma in electrical, one year diploma in electrical అనేది ఇచ్చారు. సో ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్తోని ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల వరకే ఏజ్ లిమిట్ ఇచ్చారు కాబట్టి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో ఈ టెన్త్కి సంబంధించి మనకు ఏజ్ లిమిట్ అవన్నీ ఇచ్చారు. అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించి మనకు క్లోజింగ్ డేట్ ఏదైతే ఉంటుందో అది లాస్ట్ డేట్ కింద ఉంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. S C S T five years, O B C three years. So ఈ విధంగా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో దాంతోపాటుగా మనకి ఏ విధంగా ఉంటుంది అంటే ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లోనే సెంటర్ ఉంటుంది. సో టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి రిలవెంట్ సబ్జెక్ట్స్లో ముప్పై మార్కుల క్వశ్చన్లు, ముప్పై క్వశ్చన్లు, ముప్పై మార్కుల కోసం general intelligence, general awareness, quantitative aptitude, English language నాలెడ్జ్కి సంబంధించి పదిహేను మార్కుల చొప్పున పదిహేను క్వశ్చన్లు వస్తాయి. తొంభై నిమిషాలకు ఎగ్జామ్ ఉంటుంది. టెక్నీషియన్ వన్కి సంబంధించి కూడా సేమ్ అదే విధంగా మనకు ఉంది, కాకపోతే సేమ్ తొంభై నిమిషాల టైం ఉంది. సో రిలవెంట్ సబ్జెక్ట్ వచ్చేసి మన రిలవెంట్ సబ్జెక్ట్ ఉంటుంది. ల్యాబొరేటరీ అటెండెంట్కి మాత్రం general awareness, quantitative aptitude, English language and basic అనేది ఇచ్చారు. సో మార్క్స్ అవన్నీ కూడా మనకు టెస్ట్ని బట్టి ఫైనల్ మెరిట్, కట్ ఆఫ్ అవన్నీ వస్తాయి. సో టెస్ట్ వచ్చేసి సిబిటి ఉంటుంది మనకు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. దానికి సంబంధించి ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ హైదరాబాద్లోనే మనకు టెస్ట్ అని ఉంటుంది. సో దానికి సంబంధించి ఉంటుంది. అయితే మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత, సో వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ముందుగా యూజర్ లాగిన్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని మనం లాగిన్ అయిన తర్వాత మనకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఫీజు పేమెంట్కి సంబంధించి మనకు ఫీజు వచ్చేసి సో ఎవరైతే పీడబ్ల్యూడి, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ ఉంటారో వాళ్ళు thousand plus transaction charges apply ఉంటుంది. అందరికీ మాత్రం పన్నెండు వందల రూపాయలు చేయాల్సి ఉంటుంది. సో అది ఇచ్చారు, ఆన్లైన్లోనే పే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. లాస్ట్ డేట్ మాత్రం మనకు పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు I C M R N I N National Institute of న్యూట్రిషన్లోనే ఆ పోస్టింగ్ ఉంటుంది. వాటి నుంచి మనకి నోటిఫికేషన్ వచ్చింది. Thank you for watching. Please subscribe my channel. All the best.